Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం డీప్ you నెక్కి జస్ట్ కరువు వచ్చినప్పుడు థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ వెడల్పు 11 ఇంచెస్, తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు. ఓకే, తర్వాత చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు. ఓకే, ఇక్కడ దాకా 6 ఇంచులకి చంక రౌండు. అలాగే షోల్డర్ వెడల్పు వచ్చేసి 5.6 ఇంచు అనమాట. ఇందులో మనం నెక్ వెడల్పు వచ్చేసి 2.5 తీసుకుంటున్నాము. కింది నుంచి వాళ్ళ బ్లౌజ్ విడత వచ్చేసి మనకి 3.7 ఇంచు కాబట్టి నేను 4.7 ఇంచు కింద మైనస్ చేస్తున్నాను నెక్ పొడవు కోసం. తర్వాత అక్కడ ఒక లైన్ డ్రా చేసి కింది వైపు 3 ఇంచులు చేసుకోండి. పైన 2.5 కదా, కింది వైపు 3 ఇంచులు చేసుకొని ఈ విధంగా ఈ 2 లైన్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుందాము. పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి, అక్కడికి నెక్ మనకి స్టాప్ అయ్యేదానికోసం. ఇప్పుడు సైడ్కి ఒక 1 ఇంచు పైకి మనం ఈ కరువు ఫస్ట్ తీసుకోవాలి ఈ విధంగా. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ పైన హాఫ్ ఇంచు పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి కొద్దిగా కరువు తీసుకుంటూ ఆ పాయింట్లోకి మనం దీన్ని కలపాలన్నమాట. ఈ విధంగా చూడండి, కొద్దిగా 1కి 2 సార్లు పాయింట్ డ్రా చేసుకుంటూ కొద్దిగా కరువు షేప్ లోపలికి ఒక హాఫ్ ఇంచు వరకు కరువు తీసుకుంటూ ఇలాగా ఆ పాయింట్లో కలుపుకోవాలి. ఇలాగా సేమ్ టు సేమ్ మనం ఏదైతే నెక్ కట్ చేసామో ఆ నెక్ వెంబడి ఈ విధంగా మార్క్ చేసిన వెంబడి మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా నెక్ కట్ చేసుకున్న తర్వాత మనకి నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. బాడీ పైన వేసుకున్నప్పుడు ఇలా బ్రాడ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మెయిన్ క్లాత్ను కూడా నేను సేమ్ టు సేమ్ కట్ చేశాను, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేశాను అనమాట. ఎక్కడికక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా పెట్టేసి మెయిన్ క్లాత్ను కూడా కట్ చేసి పెట్టాను. ఇక్కడ క్రాస్ పీస్ తీసుకున్నాను థ్రెడ్ పైపింగ్ కోసం. మనం క్రాస్ పీస్ ఎలా తీసుకోవాలంటే ఇలా ఒక పీస్ తీసుకొని దాన్ని ఈ విధంగా క్రాస్గా ఫోల్డ్ చేశారనుకోండి, ఇక్కడ మనకి క్రాస్ వస్తుంది. బిగినర్స్ అయితే ఇలా కోలగా కోన్ షేప్లో ఫోల్డ్ చేశారంటే కూడా మీకు ఇక్కడ వస్తుంది. నేను ఆల్రెడీ క్రాస్గా కట్ చేస్తున్న పీసే కాబట్టి నేను అక్కడ తీసేసాను అనమాట క్రాస్లో. ఇది వచ్చేసి మనకి 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉన్న క్రాస్ పీస్ని నేను ఇక్కడ తీసుకున్నాను. ఒక 2-3 జాయింట్స్ కూడా ఆల్రెడీ వేశాను. మీకు జాయింట్ ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనం కట్ చేసుకున్న క్రాస్ పీస్కి ఇలాగా మూలా పాయింట్స్ ఉంటాయన్నమాట. వాటిని ఇలా పెట్టేసి ఈ జాయింట్ దగ్గర స్టార్టింగ్ ఎక్కడైతే జాయింట్ ఉందో అక్కడ నుంచి ఇటు సైడ్ జాయింట్ వరకు ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలన్నమాట, స్ట్రైట్గా కాకుండా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఎటువైపుకి అటువైపుకి ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. మెయిన్ వైపుకి తిప్పామంటే మనకి ఇక్కడ చూడండి స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇంకొక క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 1 ఇంచు వెడల్పుతో తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి డోరీ కోసం.
డోరీ కోసం 1 ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ సింగిల్ పాదం పెట్టాలి థ్రెడ్ పైపింగ్కి, కాబట్టి దానికంటే ముందే మనం డోరీ అనేది రెడీ చేసుకుంటున్నాము. డోరీ ఎప్పుడు కుట్టినా సరే మీరు క్రాస్గా సగానికి పీస్ని సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత టైట్గా లాగి పట్టుకొని కుట్టాలన్నమాట. చూడండి, మిషన్ పాదం కంటే కూడా తక్కువ క్లాత్ని నేను ఇక్కడ కుడుతున్నాను అనమాట. మిషన్ పాదం విడుతుతో కాకుండా కొంచెం ఇంకా లోపలికే పెట్టి కుట్టుకుంటున్నాను. లాగి పట్టుకొని కుట్టినప్పుడే మనకి డోరీ టైట్గా కట్టుకున్నా కూడా మధ్యలో దారం అనేది కట్ కాదనమాట. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకొక స్టిచ్ లోపలికి వేసుకోవాలి. ఇప్పుడు వేసిన కుట్టు కంటే కూడా లోపలికి వేసుకోవాలి, అప్పుడు డోరీ అనేది మనకి తాడు సన్నగా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా నెక్స్ట్ వేసే కుట్టు స్లోగా లోపలికి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టార్టింగ్ ఇలా కొద్దిగా కట్ చేసేయాలి. తర్వాత లోపల హెచ్చు తగ్గులున్న క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని ఈ విధంగా షేప్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా మాత్రమే తీస్తున్నాం, మనం 1 ఇంచే తీసుకున్నాం కాబట్టి ఎక్కువ కట్ చేయబడలే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఈ విధంగా లాస్ట్లో చూసారు కదా, నేను వి షేప్లో కట్ చేశాను చూడండి, ఆ విధంగా. ఇప్పుడు వచ్చేసి లూప్ టర్నర్ తీసుకున్నాను. మన ఛానల్లో ఈ లూప్ టర్నర్ గురించి వీడియో ఉందండి, డీటెయిల్గా కావాలంటే మీరు అది చూడొచ్చు. ఈ విధంగా స్టార్టింగ్ ఒక మనకి హుక్ లాగా ఉంటుంది కదా, కింది వైపు ఒక పిన్ ఉంటుంది, దాన్ని ఈ విధంగా క్లాత్ లోపల నుంచి బయటికి తీసి లాక్ చేసేయాలి. ఈ క్లాత్ని లాక్ చేసిన తర్వాత ఇటు సైడ్ నుంచి మనకి రింగ్ ఉంటుంది మనకి ఫింగర్లో, ఆ రింగ్ దగ్గర నుంచి మనం ఇలా లోపల నుంచి డోరీని బయటికి ఈజీగా 1 మినిట్ కంటే తక్కువ టైంలోనే మనం ఇలా డోరీని రివర్స్ చేసుకోవచ్చు. అది కూడా చాలా సన్నటి డోరీలో. ఇది మీషోలో అవైలబుల్ ఉంది చూడండి. దీని పేరు లూప్ టర్నర్ అని టైప్ చేశారంటే మీకు అక్కడ మీకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత సన్న డోరీ వచ్చిందంటే అంత సన్న డోరీ వచ్చింది. డోరీ రెడీ అయిన తర్వాత ఈ విధంగా టైట్గా ఒకసారి లాగండి గట్టిగా. ఓకేనా? ఇలాగా రెండు సైడ్లకి కావలసినంత డోరీ నేను ఒకేసారి తయారు చేసేసాను. చూడండి ఎంత సన్నగా వచ్చేసిందో ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి హ్యాంగింగ్స్ కూడా తయారు చేసుకుందాము. 5 5 ఇంచు 5 5 ఇంచుల వెడల్పుతో నేను ఇక్కడ ఈ క్లాత్ని తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా కోన్ షేప్లో ఈ విధంగా మడుచుకోవాలి. రెండింటిని కూడా అదే మాదిరి కోన్ షేప్లో మడుచుకోవాలి. తర్వాత దీనిపైన ఒక చిన్న పీస్ తీసుకున్నాను, 3 3 ఇంచుల వెడల్పుతో, 4 ఇంచు కూడా తీసుకోవచ్చు. ఇది నేను చిన్నగా తీసుకున్నాను. 4 ఇంచులు తీసుకుంటే మీకు పైన వచ్చే డిజైన్ కొంచెం మంచిగా వస్తుంది. ఓకే, సారీ, ఫస్ట్ వచ్చేసి దీనికి మడుద్దాము. ఒక కుట్టు వేసుకొని వస్తే ఇది మనకి ఈజీగా ఉంటుంది కదలకుండా. ఈ విధంగా ఒక కుట్టు వేసుకొని వీటికి కూడా కోన్ షేప్లోనే. ఓకే, బిగినర్స్ కోసం నేను ఇవన్నీ డీటెయిల్గా చెప్తున్నాను. మీకు ఇది వస్తుంది అనుకుంటే మీరు ముందు చేసేసుకొని నెక్ చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ ఈ చిన్న పార్ట్ని అయితే అటు సైడ్ నుంచి సెంటర్కి, ఇటు సైడ్ నుంచి సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇది మధ్యలోకి పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత డోరీ ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని ఈ సెంటర్ పెట్టుకొని ఈ విధంగా సగానికి మడుచుకోవాలి. మడుచుకొని డోరీ మధ్యలో కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి.
ఇక్కడ నుంచి కొంచెం బయటికి తాడుని బయటికి పెట్టేసి ఇటు సైడ్ రఫ్ చేసుకొని కట్ చేసేయాలి. లోపల ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఆపోజిట్ చేసుకున్నామంటే మనకి ఈ విధంగా హ్యాంగింగ్ రెడీ అవుతుంది. మీరు ఇక్కడ పైన పీస్ నేను 3 ఇంచే తీసాను కదా, 4 ఇంచ్ అలా తీసుకున్నారంటే మీకు పైనది డిజైన్ కొంచెం పెద్దగా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా. ఓకే, ఇలా మనం తాడు హ్యాంగింగ్స్ రెండు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. నెక్ కోసం ఫస్ట్ సింగిల్ పాదం పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం థ్రెడ్ పైపింగ్కి కావాల్సిన క్లాత్ అంతా జాయిన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ సింగిల్ పాదంని ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. డబల్ పాదం దగ్గర ఉన్న నట్టు లూజ్ చేసుకొని దాన్ని తీసేసిన తర్వాత ఇప్పుడు సింగిల్ పాదంకి సెట్ చేసుకోవాలి. అక్కడ ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తాడు తీసుకోవాలి, డోరీకి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకొని ఈ క్లాత్కి సెంటర్లో కరెక్ట్గా ఇలా పెట్టుకొని చూడండి, సింగిల్ పాదం ఉండడం వల్ల మనకి థ్రెడ్కి పక్కన కుట్టు వస్తుంది. డబల్ పాదంతో కూడా చేయొచ్చు మనం, దానికి గ్యాప్ అది పెట్టేసి. నేను సింగిల్ పాదంతోనే చేస్తానండి. ఓకేనా? ఈ విధంగా థ్రెడ్ని సెంటర్కి పెడుతూ ఈ విధంగా థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలాగా ఈ విధంగా మొత్తంగా కూడా లాక్ చేసేసుకోవాలి థ్రెడ్ని. ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఈ థ్రెడ్ పక్కన క్లాత్ వచ్చేసి మొత్తంగా థ్రెడ్తో సహా హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఈ లేస్ని రెడీ చేసుకోవాలి మనం. ఓకేనా? ఈ విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్కి ఈ థ్రెడ్ పైపింగ్ని జాయిన్ చేసుకోవాలి. నెక్ వెంబడి ఈ థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని లాక్ కుట్టుకోవాలి. నెక్ వెంబడి మనం ఏదైతే నెక్ కట్ చేసామో అదే నెక్ వెంబడి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఎక్కడైతే మూల వచ్చిందో ఆ మూల వచ్చేసి క్లాత్ని కొంచెం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు అక్కడ ఎక్కువ మందం రాకుండా మడుగుతుందన్నమాట. క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ అవుతుంది కట్ చేయడం వల్ల. అలా కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి తిప్పుకొని సూది లోపలికి ఉంచి ఇటు సైడ్కి తిప్పుకోవాలి థ్రెడ్ పైపింగ్ని. ఇటు సైడ్ అయితే నేను ముందే కట్ చేస్తున్నాను చూడండి. ఎక్కడైతే మనకి ఇటు సైడ్ తిప్పుతామో అక్కడ చిన్న కట్టించుకుంటే మనకి ఇటు సైడ్ తిప్పేటప్పుడు క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది అక్కడ. ఓకేనా? ఈ విధంగా నెక్ ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్ పైన ఈ థ్రెడ్ పైపింగ్ మొత్తం లేస్ పెట్టేసి కుట్టుకొని రావాలి, హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా. ఈ విధంగా కుట్టుకొని వచ్చాం కదా. ఇక్కడ మనకు కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి మీరు అక్కడ పైకి వచ్చిన క్లాత్ని తీసేసేయండి. మనకి నెక్స్ట్ కుట్టేటప్పుడు అది అడ్డు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని పైకి రైట్ సైడ్ పెట్టుకోవాలి, పై వైపు మంచి వైపు అనమాట. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ పైపింగ్ కిందకి పెట్టుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇలా పెట్టుకొని పిన్స్ చేసుకోండి, కదలకుండా పిన్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ ఒకటి రెండు పిన్స్ చేసుకుంటే మనకి ఇది కదలకుండా ఉంటుంది. ఇలా పిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టుకుంటూ వద్దాము. థ్రెడ్ పైపింగ్ వెంబడి ఇందాక కుట్టు వేసింది మనకి పైకి తెలుస్తూ ఉంటుంది. ఇంకా దగ్గరగా కుట్టేయడానికి మీరు ట్రై చేయండి. ఇక్కడ మూల పాయింట్ వచ్చినప్పుడు చూడండి, కరెక్ట్ మూల వచ్చినప్పుడు ఒక కుట్టు బయటికి తీసుకొని ఒక కుట్టు లోపలికి తీసుకోవాలి. ఒకటే కుట్టు బయటికి రావాలి, మళ్ళీ లోపలికి వెళ్ళాలి. అలా చేయడం వల్ల మనకి ఆ మూల పాయింట్ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఒక కుట్టు లోపలికి ఒక కుట్టు బయటికి.
అట్లా ఇలా చేసుకోవడం వల్ల మనకి అక్కడ మూల పాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాము. మంచిగా ఘాట్లు పెట్టుకోవాలండి. లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా మూల పాయింట్లో అయితే కొద్దిగా క్లాత్ ఈ విధంగా వి షేప్లో తీసేసేయాలి. తర్వాత ఈ విధంగా మొత్తంగా కూడా నెక్ వెంబడి 1.5-2 ఇంచుల గ్యాప్లో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కూడా మనకి ఇక్కడ రౌండ్ షేపు, కర్వ్ షేప్స్ ఉన్నాయి కాబట్టి నెక్ మొత్తం కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ మూల దగ్గర మాత్రం వీ కట్లో చిన్న క్లాత్ని తీసేసేయాలి, ఎందుకంటే ఎక్కువ మందం వచ్చింది అక్కడ, అందుకే అక్కడ వి షేప్లో చిన్న కట్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ వైపుకే మొత్తం ఖర్చంతా పెట్టేసి ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఖర్చంతా లైనింగ్ వైపుకు పెట్టాము. థ్రెడ్ పైపింగ్ పక్కన లైనింగ్ పైన కుట్టు వచ్చేలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మొత్తంగా కూడాను ఈ విధంగా లైనింగ్ పైన వేసుకోవాలి కుట్టు అనేది. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసామంటే చూడండి మనకి థ్రెడ్ పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తుంది. మూలలో ఈ విధంగా ఒకసారి ట్విస్ట్ చేసుకోండి, అక్కడ క్లాత్ అనేది నీట్గా సెట్ అయిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఐరన్ చేస్తున్నానండి. పైన నేను స్టిచ్ వేయట్లేదు, ఒక్కసారి ఐరన్ చేసేద్దాము, నీట్గా నెక్ అనేది కూర్చుంటుంది. ఓకేనా? ఐరన్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఫోల్డ్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్తో మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకుందాము. మనకి ఇక్కడ పైన బ్లాక్ కలర్ క్లాత్, కింద లైనింగ్ క్లాత్ తెలుస్తుంది కాబట్టి నేను పై వైపు నుంచి లూజు లేకుండా సర్దుకుంటూ క్రాస్ అది లేకుండా ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అలవాటు ఉంటే మీరు ఆ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం లైనింగ్తో జాయింట్ చేసిన తర్వాత లోపల క్లాత్ని, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ డోరీ ప్లేస్ చేసుకునే దానికోసం ఈ విధంగా రెండింటిని దగ్గరగా పెట్టేసి కరువు ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మనం ఇక్కడ డోరీస్ అనేది యాడ్ చేసుకోవాలి. మన సింగిల్ పాదమే ఉంది కాబట్టి నేను సింగిల్ పాదం మనకి ఎటు సైడ్ నుంచి కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ మనం ఈ డోరీ ఈ విధంగా ప్లేస్ చేసుకొని రఫ్ చేసుకోండి. ఇలాగా ఒకటికి రెండు సార్లు రఫ్ చేసుకొని ఈ విధంగా బయటికి తీసేసేయాలి. ఓకేనా? ఈ విధంగా అలాగే ఇంకొక సైడ్ కూడా కరెక్ట్గా ఆ ప్లేస్లోనే పెట్టేసి రఫ్ చేసుకుంటే నెక్ మొత్తం రెడీ అయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, డీప్ యూనెక్కి కర్వ్ షేప్స్ చేసుకున్నప్పుడు ఏ విధంగా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.